జాగ్రత్త, నీ చెప్పులు జాగ్రత్త, జాగ్రత్త కిందకేనండి.
ఎగ్గా ఇది? ఎగ్గా?
ఎగ్.
భలే ఉన్నాయి.
కృష్ణయ్యకి ఎగ్ వచ్చింది, కృష్ణయ్యకి ఎగ్ వచ్చింది.
కళ్ళేంటి డింగు మన బయటికి వచ్చాయి ఇంత ఇంత పైకి. అయ్యయ్యో పాపం.
అలాగా అలా పట్టుకోవాలి. ఏ సూపరు,
ఇవాళ చేపలు చేపలే.
సేమ్ మూతులు రా.
మా ఆయన పుణ్యాత్ముడు సాయి ఇప్పిస్తున్నాడమ్మా.
చూడండి అసలు ఎలా ఉందో కొండ, గబ్బిడాలు, అరుపులు. ఒకవేళ నీ ఫోన్ చేసిన పనే ఉంది దాంతో, ఏం లేదుగా, నా ఫోనేగా వాడేది. అది జేబులో పెట్టుకోవడం వల్ల చడ్డీ జారిపోతుంది తప్ప షార్టు ప్రయోజనం లేదు. అంత బరువు ఉంది ఆ ఫోను. వచ్చాక ఈ బట్టలను ఉతకాలనే, కానీ నీకు దండిగుంది పని. బయలుదేరామండి కిష్టకి చేపలకి. మాకు కిష్ట అయితేనే కొంచెం బెస్ట్ అనిపించింది. సండే పూట వెళ్ళమంట రావేంటో మళ్ళీ చేపలు.
ఇంటర్వేర్ స్వెటర్లు అవన్నీ పైనుంచి తీసా, దుమ్ము పట్టుందని.
వింటర్ వేరా?
ప్రిన్స్ అమ్మాయి
ఆహా, సీజన్ వచ్చింది కానీ వాడుతున్నావా?
ఇప్పుడు ఒక ట్రిప్ వేసామంటే మొత్తం వాడొచ్చు ఇంకా రెగ్యులర్.
నాకు తెలిసి బాబా వాషింగ్ మిషన్ తయారు చేసింది కంకర కలిపే మిషన్ ఉంటుంది చూసావా, దాన్ని చూసి తయారు చేసి ఉంటారు.
అబ్బో
సేమ్ ఉంటుందిగా మోడల్.
ఏంటిది నోట్లో అనమన్నప్పుడు మీ అమ్మో. ఏ
ఏముండదు లేవే.
అవును మరి.
రండి రండి, ఎటు వెళ్తున్నాంగా బయటికి, టీ తాగుతానంటే అక్కడ ఆగాం టీ కొట్టు దగ్గర.
మా ఆయన పుణ్యాత్ముడు సాయి ఇప్పిస్తున్నాడమ్మా. కూడా అలిగాడండి, ఏమైందో రీజన్ అడిగితే చెప్పట్లేదు.
కొండమూతి పెట్టుకున్నాడు, బొంగమూతి పోయింది, కొండమూతి వచ్చింది.
ఉంది దెబ్బ చెప్పు వాళ్ళకి, దెబ్బ.
అబ్బా దబ్బా జబ్బా
ఈయన మొహం మీద ఏ చూసంత అందంగా కనప పక్కన డస్ట్బిన్ ఏంది నా పక్కన
బాగా వచ్చింది. అయ్యో ఓకేనా?
ఏదో చేస్తున్నారు అంటే మంచి పెట్టినా నాకు నీ మీద అనుమానంగా ఉంది, నాకు వద్దులే.
లేదు చెప్పు.
ఏం లేదు, మావాడు గురించి ఓ నాలుగు మాటలు చెప్దాం అనుకున్నాను, వద్దంటలే వద్దంట.
సమ్మె జరుగుతుందండి వెనకమాల, వెనకమాల ఏదో సమ్మె జరుగుతుంది.
అదే అంగన్వాడి వాళ్ళు చెప్పాగా నిన్న.
ఆహా అదేనా ఇది?
వీళ్ళు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ ముందు. కానీ బావా ఇది ఇట్లా ఇప్పుడు కాలుతుందనగానే ఇలా ఇచ్చాడు కదా. ఆఫీస్లో పనిచేసేటప్పుడే అసలు మా ఆఫీస్ బాయ్ చాయ్ పోయమంటే ఇక్కడ పోసేటోడు అండి. కొంచెం నిండా పోయొచ్చు కదా అయ్యా అంటే, ఆహా లేదు మేడం అందరికీ రావాలి మేడం. అది గుర్తొచ్చింది. చేయగలుగుతుంటే వాళ్ళు అడిగి అడిగి పోయమని పోతే వాళ్ళు కదా ఎక్కడ ఇంత నిండుగా పోతారని.
పో అంటే కోతి, పో అంటే కోతి, పో అంటే, పో అంటే, పో అంటే, పో అంటే.
ఓ వీళ్ళిద్దరు ఈ సింగర్స్ మధ్యలో నేను బతకలేకపోతున్నానండి. ఆయన మొదలు పెడుతున్నాడు, వీడు రాగాలు తీస్తున్నాడు. అరే ఆపరా, అరే ఆపరా.
అవును గుర్తొచ్చింది,
స్మెల్
చేపల స్మెల్,
చేపలు చేపలు చేపలు.
మామూలు చేపలు.
పైగా
అక్కడ ఎంత ఉన్నాయో పద, ఇటు చేయబట్టుకో. పీతలు చూసావా? ఈ పీతలు కూడా
అది సోనియా చేస్తే సోనియా మరి ఇద్దరు కలిసి నా ఎన్ని కోరికలు నాకు పెట్టా.
చూడండి అసలు ఇంతెంత ఉన్నాయి రొయ్యలు. అమ్మో ఇంత లావు ఉన్నాయో రొయ్యలు. ఇంకో ఎప్పుడు మామిడి రావట్లేదని అడిగావు, ఇదిగో వచ్చింది.
నేను ఎప్పుడైనా ఫోన్లో చూస్తున్నాగా మిమ్మల్ని అందరినీ. చిన్న ఇల్లు కట్టారుగా.
చూసారా?
మనం రెగ్యులర్గా వచ్చేది ఇక్కడికేనండి. దగ్గర దగ్గర 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి
ఇదిగోండి ఇక్కడ ఆంటీ వాళ్ళు తక్కువగా ఇస్తారు మనకి, మనకు కాదు మీరు కూడా రండి, మీకు కూడా తక్కువగా ఇస్తారు.
మా ఛానల్ చూపించండి.
చూడండి ఎంత పెద్ద కొండ, కొండ కింద. తీసుకోవే, చెప్పావా? చెప్పు. ఇది రాగండా వచ్చా?
ఒకళ్ళు లాగి లాగి
అమ్మ కావా కావా ఫిష్ కావా కావానే
వచ్చింది రాగండి ఉంది బంగారు తీగ ఉంది.
బొచ్చే బొచ్చే తీయండి.
గట్టి పట్టు.
సేమ్ మూతులు రా.
ఈడు ఊరికూరికే భయపడతాడు, మళ్ళీ ఏది ఏది అని అడుగుతాను.
చేపలు మా దగ్గర మంచిగా ఉండే అని చెప్పాలి మీరు.
ఎందుకు నువ్వే చెప్పావు ఒకసారి, నేను ఒకసారి చెప్పా.
లైవ్ ఫిష్ మంచిగా ఉంటాయి.
అది
లైఫ్ ఫిష్ తీయండి, బొచ్చ తీయండి.
బచ్చేనా? ఇగో చిన్న చేప.
ఆ బొచ్చు తీసి ఈ బొచ్చులో వేయండి,
తినేది ఆయన తిండి అసలు
అవును, ఎంత ఎక్కువ ఇద్దా?
చిన్నదే ఇవ్వండి. అమ్మో ఎవరు తింటారు అంతది.
ఆవిడ తినరమ్మా.
ఈసారి ఒక పెద్ద షాప్ తీసుకుని ఒక మంచి వీడియో చేస్తాం, అప్పుడు ఇవ్వండి.
ఫ్రై
చెయ్యాలి. పెద్ద ఇట్లా పట్టుకొని ఇట్లా చూపించి.
అంటే 4 రకాల కూరలు ఉండాలి. ఫ్రై ఒకటి, ఇగురు ఒకటి, పులుసు ఒకటి, అలా అయితే
అలా అయితేనే సెట్ అయిద్ది.
అబ్బాయి ఈ చేప చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది,
సెట్ అయిద్ది. చందు చూపించు.
ఏ
భలే ఉంది.
ముళ్ళు
తోక పట్టుకో.
ఎగిరిద్ది,
ముళ్ళు ఉండదని చెప్పాలి.
ఇది లేపలేకపోతున్నాను.
బతుకునే వచ్చింది
ఆ చేప లగవట్లేదు.
ఇది రెండు ఉంది, ఇది 5 ఉంటుందా అండి? ఇది
మర్యాద
పొట్ట కింద చేయేసి చూపియాలి ఇలా చక్కగా.
ఏ అసలు అవ్వట్లేదు.
ఇలా పట్టుకోవాలి చేప, ఇంపుగా పట్టుకో, ఇంపుగా పట్టుకో, ఇలా పట్టుకో.
అలాగా అలా పట్టుకోవాలి. ఏ సూపరు,
ఇవాళ చేపలు చేపలే
అలాంటిది ఉండాలి. ఏది ఏది చూడు,
ఇలాంటిదే ఉండాలి, భలే ఉంటుంది.
ఏది చూడు, నువ్వు చూడు ఇటు. బాగుంది ఫోటో కోసమని.
రొయ్యలు కూడా చూడు ఎంత పెద్దగా ఉన్నాయి మనీ.
చూడు రొయ్యలు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇదిగో ఈమెకి రొయ్యలు చూడగానే మనసు పుట్టింది, రొయ్యలు కావాలంట.
పప్పు రాయలే, పప్పు ఎక్కువ వచ్చింది, పొట్టు తక్కువ.
ఇవేనా చెప్పింది ఆయన?
వేసుకో.
ఎంత అండి?
ఏ కావాలి?
కళ్ళేంటి డింగుమని బయటికి వచ్చాయి ఇంత పైకి. అయ్యయ్యో పాపం,
ఏమో అక్కడ పెట్టు.
మళ్ళీ వెళ్ళిపోయింది. అయినా చూడండి, ఇవి వేసేయండి,
ఎన్ని కేజీలు?
కేజీ చాలు. క్లీన్ చేసిస్తారా?
కేజీ 2 కేజీలు వేసుకో, కేజీ పప్పు వచ్చింది. 2 కేజీలు వేసుకో, కేజీ పప్పు వచ్చింది.
ఆహా, మేమిద్దరమే తిని అయ్యొద్దు, ఏంటియో వద్దు.
బాగుంటుంది, బాగుంటాయి అంటే వద్దాను.
అవునా?
అవి బాగుంటాయి.
ఏమో
దీంట్లో సగం అయ్యాయి.
ఇదా ఉందేంటి ఆరెంజ్ ఆరెంజ్ గుడ్ల?
అదేముండదు, బాగానే ఉంటుంది. బాగుంటాయి అన్నాడు. ఇవన్నీ వేస్తా చూడు. ఏంది అన్నీ వేస్తా? మన చేలో పండుతున్నాయి అంటే
ఇదేంటిది?
బా ఏమన్నా మాటలు, వ్యాపారం మాటలు అయ్యే. నేను బిర్యానీ షాప్ ఆపేటప్పుడు మా బావగారు నేను అంతే మాట్లాడుకునే వాళ్ళం, ఎందుకు అంతం చేస్తున్నావు, చుట్టాలు చేస్తావా అది ఇది అని సేమ్ మాటలు ఇక్కడ వింటున్నా. ఏంటి కలర్ వచ్చింది ఇది?
ఏ ట్రైల్ అని చెప్పు.
ఏటి రొయ్యలా?
కానీ ఇవ్వు ఒలిపించు.
ఇది ఎగ్గా? ఇది ఎగ్గా?
భలే ఉన్నాయి.
కృష్ణయ్యకి ఎగ్గు వచ్చింది, కృష్ణయ్యకి ఎగ్గు వచ్చింది.
కిష్ట రొయ్యకి ఎగ్గొచ్చిద్దంటాడు.
మీరు ఈడా చేస్తున్నారని నేను గట్టి గట్టి చెప్పను.
ఇది బ్లాక్ ఉందని
అంతే. ఒకటి ఒకరికొక పిల్లలు నల్లగా, పిల్లలు తెల్లగా పెట్టరండి, ఒకటే రంగు కొడతారా?
జోకు హాస్యం. అయ్యయ్యో పాము చేపలు చూడండి.
బొమ్మడాలు బొమ్మడాలు బాగుంటాయి. కృష్ణలో పడేవి, కృష్ణలో పడే బొమ్మడే, కృష్ణలోనే పడదు.
అయ్యే కిష్లోయా? ఈ కిష్లోయేనా?
ఎట్లా కృష్ణానది, గంగానది.
ఇంక మనకి ఎన్ని ఉన్నాయి కిష్లో? ఒకటే ఉంది.
ఎవరండి
అంటే చేప అంటే
రే జాగ్రత్తరా బుజ్జి, ఆగు బుజ్జి, ఆకొద్ది, ఆగు ఆగు.
ఆ రొయ్యలకి చేపల కంటే 50 అంట.
నామి చెయ్యి
50కి ఎవరు చేస్తారు? రొయ్యలు 30, చేప 50.
జాగ్రత్త, నీ చెప్పులు జాగ్రత్త, జాగ్రత్త కిందకేనండి.
వెళ్ళిపోతుంది.
కృష్ణానది.
నువ్వు పట్టుకొచ్చాము.
నేర్చుకుంటున్నావా? అవునా, నేర్చుకో నేర్చుకో, వచ్చిలే కానీ ఈజీగా రాదు, కొద్దిగా కష్టంగా చేసిద్ది. వాళ్ళైతే ఈజీగా తీసేస్తారు.
స్పీడ్ చేసేస్తారు అందరు. మా మమ్మీ అయితే స్లో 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 కదా.
రాదుగా అమ్మకి డైలీ చేయదు కదా, అలవాటు ఉంటుంది కదా. చూడండి అసలు ఎలా ఉందో కొండ, గబ్బిడాల అరుపులు చూస్తున్నారా? గబ్బిడాల అరుపులు కీచ్ కీచ్. మరి మీకు వినపడుతున్నాయో లేదో తెలియదు కానీ ఏదో చెప్తుందామా, ఏమేదో వింటుంది, ఎలా ఉండాలని చెప్తుందో మరి. ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ చెప్తుందేమో ఈజీగా, శ్రద్ధగా వింటుంది. ఏంటిదంట, ఎంతంట అయిపోయింది ఫ్రెండ్స్, తీసేసుకున్నాము. అన్ని డబ్బులు ఇవ్వడానికి వెళ్ళింది. నా చేతిలో లక్కీ గాడు ఉన్నాడుగా, అదిగో డబ్బులు ఇస్తుంది. వెళ్ళిపోవటమే ఇంకా. మంచి హడావుడి ఉంది రోడ్డు మీద, మొత్తం కేకులు, ముగ్గులు, రంగులు మొత్తం. ఎందుకంటే 31st వస్తుంది సంక్రాంతికి, 31stకి ముగ్గులు మనం కూడా ప్లాన్ చేసి డాబా మీద మంచిగా ముగ్గులు వేయాలన్నమాట, బాగుంటుంది కదా. చూడాలి, చూసి మనం కూడా మన దగ్గర రంగులు ఉన్నట్టున్నాయి, చూద్దాం ఉన్నాయో లేవు. ఏంటి బట్టలా? ఇక్కడ కూడా బట్టలు కొంటున్నావు కోతి నువ్వు?
కొనట్లేదే, చూస్తున్నా పిక్చర్ తీయకు. వాళ్ళు ఎంత రేట్లు అడుగుతున్నారు మరి. కొద్ది ఆ రోజు నేను ఇంటి దగ్గర అడిగితే 300 తక్కువ ఇయ్యనన్నాడు, 200కి ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు.
ఏరియా బట్టి కాస్ట్ ఉంటుంది, పట్టుకో
ఏరియా బట్టి కాదు, అడిగే విధానం ఉంటది. ఆమె అసలు 150 అన్ని 200కి ఫైనల్ చేసుకుంది.
మరి అంతేగా.
దాని ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇయ్యనంది.
వెళ్దామా?
చేతులన్నీ కంపు కంపు ఉన్నాయి. ఏంట్రా నా దగ్గరకు వచ్చేసి అమ్మో ఎర్రగా అయిపోయింది నమ్ములు.
ఈడొకడు మొహం ఎండలో ఉంటే ఎర్ర కందిపోతాడు లక్కీగాడు, ఎర్రగా అయిపోద్ది. రామా ఇదిగోండి వెళ్ళి ఎన్ని తీసుకున్నావు? 2 కిలోలు తీసుకున్నా చాలుగా. పొలాలు తీసుకుందామని వచ్చాం మన కట్టెల పొయ్యిలోకి.
10 కిలోలు. ఎందుకు వచ్చారు మీరు ఆవేశంగా?
ఇల్లు బాగుంది చూద్దాం వచ్చా.
ఇది అసలు సరిపోయా పూరీలండి, అందుకే వచ్చిందేమో చూడటానికి.
ఇప్పుడే నా చేస్తావా?
పూరీలండి.
మా 3 రోజులు కదమ్మా, వారానికి ఒక్క రోజే.
ఏది ఈ చిన్నదా?
అయ్యో బాబా, 10 కిలోలు అంటే ఎన్నో అనుకున్నావు కదా, అన్నీ వచ్చినాయి.
అవునా?
ఇవి 150 రూపాయలు.
నా మీద గడప పెట్టి కదిలితే అమ్మా.
వస్తేరా ఉల్లమ్మ. వచ్చేసాం ఫ్రెండ్స్. లక్కీ గారు కోమా పడుకున్నాడు హాయిగా. ఇంటికైతే వచ్చేసాం.
చలి చలి ఉంది పొద్దున, ఇప్పుడు ఎండకి ఎండ ఉంది. ఏందో
అంత లేవే బాబు, మామూలు టైంలో వస్తే కనుక తాట ఊడిపోయేది. అమ్మ ఫ్రెండ్స్, ఇదిగో అందరి ఇళ్ళలో ఆదివారం మసాలా వాసనలు వస్తే మా ఇంట్లో బట్టల వాసనలు వస్తూ ఉంటాయి.
ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఎంతసేపు ఈ పనులే. రే తుడవనీరా, అవి మూడు తుడిచి అక్కడ వేయచ్చుగా.
ఏం అవ్వదు, ఏం ఉండదు, రెగ్యులర్గా వాడేదండి.
సరేలే, ఇదిగోండి ఇవన్నీ ఆరేస్తున్నాం. ఇవన్నీ ఆరేసాక వండుకొని తింటారు ఇల్లు.
అమ్మా
జాగ్రత్త. ఏమైంది?
కొట్టాగా మొన్న, ప్లాన్ వేసావు కదా మంచిగా.
నేను ప్లాన్ వేసి గుచ్చుకునేలా వేసానంటండి. ఒక పవిత్రత కలిగిన హస్బెండ్ని ఇలా అంటే కళ్ళు పోతాయి కోతి.
అమ్మో అమ్మో వద్దు కదా,
పతియే పత్యాపారం, ఓం భీం పతియే పత్యాపారం.
అయింది ఇంకా మరీ పెద్ద.
నాలాంటి భర్తను అన్నావు అనుకో, వచ్చే జన్మలో నువ్వు తేనె తీగలా పుడతావు. ఇదే నా శాపం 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 శాపం. ఊరికే అంటున్నానులే స్వామి, నిజంగా నా శాపం నిజం చేసావు. ఏమంటారండి? ఆకలేస్తుంది, మంచి బిర్యానీ తినాలనిపిస్తుంది.
ఎందుకు బావ కీరా కోసమేనా?
కోసి నా మొహానికి ఏమున్నాయి ఆ కీరలు, ఆకులు, ఏకలు, తోకలు, ఇది తప్ప ఏమున్నాయి? ఒరే గుడ్డిన పాడక. ఇవి కూడా సరదా పదాలేనండి.
సరదానే అయ్యి ఉండొచ్చండి. మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఎలా మాట్లాడతారు? అలా
ప్లాట్ఫామ్ మీద ఏం లేమండి మేము, మా స్లాబ్ మీద ఉన్నాం.
సోషల్ మీడియాలో అలా మాట్లాడకూడదు.
ఇది సోషల్ మీడియా కాదండి, సైన్స్ మీడియా. ఇప్పుడు మన మ్యాథ్స్ మీడియా.
మీరు జోవియల్గానే 100 అనుకోవచ్చు, మీ ఇంట్లో అనుకోండి. వీడియో
వందే వన్ అండి, 1 2 అంటాను. ఏమంటారు? ఇంక లేవా మాటల.
ఛీ, కడుపు అన్నం తినే వాళ్ళకైతే చెప్తాను, ఇలా కీరా దోసకాయలు ఏం చెప్పలేదు.
కీరలో క్యారెట్లు తినే వాళ్ళకి చెప్పలేమంటావా?
ఆకలికి గొంతులో నుంచి అసలు మాట కూడా అట్లే. మామూలుగానే నా గొంతు సన్నం వస్తుంది, ఇప్పుడు ఇంకా మరి వస్తుంది.
తెచ్చారా?
ఏంట్రా
లక్కీ నా నువ్వు లేపకుండా ఉంటే చాలు, వాళ్ళు లగడు. నువ్వు వెళ్ళి లేప మాకే పీస్.
నువ్వు అయినా ఎందుకు వచ్చినావు మా పైకి? నడు కిందికి, నడు నడు చెల్ల దగ్గరికి. ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నావు? అరే అది పట్టుకుని తిరుగుతున్నావు ఏంట్రా బాబు, నీకు నమస్కారం. ఏ కడ్డీలు ఉన్నాయి చూసుకో. అయ్యో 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 బావా, నువ్వు కొనిపెట్టిన చీరలా బొక్కలు పడ్డాయి.
ఏమైంది? సో ఎందుకు ఏడుతున్నావు, ఏమైంది?
7 ఏళ్ళ చీర అండి, ఇప్పుడు బొక్కలు పడుతున్నాయి దీనికి. అయిపోయింది చీర సీన్. ఇంకా ఎంత ఇష్టమా ఈ చీర అయితే.
ఆఫ్టర్ ఆల్ 7 ఏళ్ళకి, అరే ఒక 20-30 ఏళ్ళన్నా రావాలి, 7 ఏళ్ళకి పాడైపోవటం అంటే అలా వాడుతున్నావు.
7 ఏళ్ళు అయింది చీర.
అసలు నీకు వాడటం రావట్లేదు సరిగ్గా.
మామూలుగా వాళ్ళ ఈ చీరను మళ్ళా అంటే నాదే నువ్వు
7 ఏళ్ళకి అలా అయిపోద్దా?
అసలు ఇక మామూలుగా వాళ్ళేదో చెప్తున్నానుగా, వాడకంటే నాదే నువ్వు.
వాడకం అంటే మీదే నోయ్,
నా తర్వాత ఎవరైనా వాడడం అంతాగే వాడతాను, దాయడం అలాగే దాస్తాను.
జాగ్రత్త. ఏంటంటే మీ సబ్బు స్లోనా ఏంటి?
రే దండం పెడతారా ఆంటీ అనకండి రా బాబు, ఎన్నిసార్లు చెప్పినా ఆంటీ ఆంటీ అంటారు.
పిల్లలు అక్కడ వీడియో తీస్తామని ఆంటీ ఆంటీ అని అరుతున్నారు.
ఆంటీ అరే అంటే గింటే ఈయన అంకుల్ అనండి రా, ఈయన సెట్ అవుతాడు, నన్ను ఆంటీ ఏంట్రా బాబు.
రే ఏంట్రా?
Uncle uncle Maggi uncle Maggi uncle.
అరుగు nagnyagi అంట.
అరే నిన్నే అన్నారా ఆంటీ అనకండ్రా.
ఆంటీయా? నిన్నే ఆంటీ. ఆ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి టూ టూ.
ఏందండి ఆ పాట? పొద్దున్న నుంచి మా ప్రిన్స్ అదే, పొద్దున్న నుంచి అదే.
మా ప్రిన్స్ అమ్మ కూడా అదే పాడుతుంది, నేను అదే పాడుతున్నా.
కానీ సూపర్ స్టార్ ఆ పాటకి, అదే ఆ సెంటెన్స్కి చేయడం భలే ఉంది కదా. శ్రీలీల సూపర్ స్టార్ మహేష్ బాబు.
అయిపోయిందా? అయిపోయిందండి, పోతున్నాం కిందకి. ఇంక నాకు ఆడ ఓపిక లేదురా, పదరా స్వామి.
నిన్న
ఎక్కడ్రా నిన్ను చూపిద్దా అంటే బట్టల చుట్టూ తిరుగుతున్నావు. చెప్పు.
అది కానీ ఇక్కడ నన్ను చాలా ఉంది.
స్థానాల బిందె.
మా ప్రిన్స్ చూడండి వెంటనే అనేసింది. దబా నీ పేరేంటమ్మా?
ఏంటిది?
ఏంటి?
సోనాలి బిందె.
సోనాల బిందె కాదు,
సోనాలి బిందె.
సోనాలి బింద్రే.
సోనాలి బిందె.
కడవేం కాదు అమ్మా. ఇంకా డైలాగ్ ఉండేది కదా అదేంటిది?
ముగ్గు.
అన్నం నిందు అన్న మాటల్లో పెట్టి మంచిగా అంత కామెడీగా చెప్పారా నేను?
ఎంత కామెడీ కనపడ్డాడు బాబు నువ్వు అసలా.
వద్దు బేట అన్నం నేను తీసే, బిస్కెట్స్ తీసేయి.
చాలు తీసేమా, అన్నం తిన్నాక తిందులే. ఆపే.
అసలు చూడు మొత్తం.
ఒకేసారి తీసి నోట్లో పెట్టేసుకుని తీసేసామా మీ గిన్నె అంటదేమో.